మేడ్చల్ జిల్లా కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మేడిపల్లిలోని సెల్లార్ లో తవ్వడంతో పక్కనే అపార్ట్మెంట్ కాంపౌండ్ వాల్ కూలిపోయింది దీంతో పక్కనే ఉన్న సెవెన్ హిల్స్ ఆర్కేడ్ అపార్ట్మెంట్ వాసులు ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై ఎలాంటి అనుమతులు లేకుండా సెల్లార్ కోసం తవ్వుతున్నారని ఫిర్యాదు చేసిన మున్సిపల్ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని అపార్ట్మెంట్ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు సెల్లార్ గుంత తీసే సమయంలో అపార్ట్మెంట్ కుంగినట్లయితే తమ కుటుంబాలు ఆగమయ్యే పరిస్థితి ఏర్పడిందని సెల్లార్ తవ్వుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేడపల్లి పోలీసులకు అపార్ట్మెంట్ వాసులు ఫిర్యాదు చేశారు మొన్న కంప్లైంట్ ఇచ్చినాం మీకు ఈ సెల్లర్ తీసుని ఈ కంపౌండ్ వాళ్ళు మొత్తం కూలిపోయింది చూడండి ఒకసారి అపాయింట్మెంట్ మొత్తం కూలిన తర్వాత వచ్చి మీరు ఆపుతారు అయింది పని చూడండి ఒకసారి చూడండి ఇంత దర్జాగా చేస్తున్నప్పుడు మీ పని ఏంది సార్ చేసేది ఆపాల్సిన బాధ్యత మీకు లేదా చూడండి ఇల్లీగల్గా సెల్లర్ పర్మిషనే లేదు సెల్లర్ తీస్తున్నారు సెట్ బ్యాక్ లేదు ที่ท이านไห మొత్తం మొత్తం చూడడం మొత్తం మొత్తం బాత్రూమ్ కూడా వాచ్మెన్ బాత్రూమ్ అది మొత్తం పోయింది ఇది ఇంత ఇంత మొత్తం పోతుంది మరేనా ఎవరైనా పర్మిషన్ ఇచ్చింది ఎంత కమన్నారు

ఇలీగల్ కన్స్ట్రక్షన్ వరకు మా అపార్ట్మెంట్ పక్కన నడుస్తుంది దీని మీద కంప్లైంట్ ఇచ్చినా ఎలాంటి చర్య తీసుకోవడం లేదు మున్సిపల్ కానీ పిఎస్ కూడా ఇచ్చాము ఈరోజు కూడా మళ్ళీ మా బిల్డింగ్ పక్కల ప్రహరీ కూడా కూలినందుకు మళ్ళీ వెళ్ళి లో కంప్లైంట్ ఇచ్చాము దీనిపైన యాక్షన్ కదా కోరుచున్నాం సెవెన్ ఎన్స్ ఆర్కిడ్ భరత్పురి కాలనీ అన్నా పేరు ప్రభాకర్ రెడ్డి ఈ పిఎంసిలో ఇది ఒకటే సంఘటన కాదు మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మాదాపూర్లో సంఘటన జరిగింది ఏడో ఉన్న సంఘటన గురించి మనం మాట్లాడుకు అరవై గదాల కట్టారని రోడ్డు పక్కల ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తారు ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినాము దాని గురించి పట్టించుకున్న లేడు ఓ ఏడ రోడ్ల మీద ఇల్లు కట్టినా పట్టించుకోరు ఏడేది కట్టించుకో వాళ్ళకి పైసలు ఇవ్వండి ఇలాంటివన్న కన్స్ట్రక్షన్ వాళ్ళు ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నారు ఇలాంటి దానికి ఎవరు బాధ చూడు ఇప్పుడు గోడ ఇది దాని కింద ఎవరు లేదు రోడ్డు సరిపోయింది ఎవరు ఉంటే దానికి ఎవరు పట్టించుకున్నా లేడా పిఎంసీలో అధికారులు ఉన్నారు ఈ మేయర్ వచ్చినా కూడా ఏం పట్టించుకోవట్లేదు ఈ కమిషనర్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదు ఇల్లియర్ కన్స్ట్రక్షన్ నడుస్తుందంటే పోయి చూసుకున్న నాదులు లేడు టీపీఓ ఉందంటే ఆమె దేనికోసం ఉందో తెలియదు ఓన్లీ వస్తువుల కోసమే టీపీఓ ఉంది నిన్న మన మేము వేరే ఒక చిన్న నలభై గదాల దానికోసం కోసం పని అయితే నలభై ఆరు వేలు డిమాండ్ చేసింది ఇవాళ కూలిపోతుంది అంటే దానికి ఎంత డిమాండ్ చేస్తే పర్మిషన్ ఇచ్చింట దానికి అలా దానికి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళు కమిషనర్కి ఇప్పటి ఫోన్ చేసినా లేపట్లేదు గవర్నమెంట్ జాగాలు అయినా కూడా ఒకరు పట్టించుకున్న నాధులు లేడు ఎందుకు చూసి చూడనట్టు ఎందుకు వదులుతున్నారు ఇవాళ అపార్ట్మెంట్ ఇది గోడనే కూలింది అపార్ట్మెంట్ కూలుతుంది దానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు ఎందుకు సెల్లార్ కోసం ఇవ్వాల్సి వచ్చింది దాని గురించి మీరేపు మాకు వివరణకు కాడినము ఇంతవరకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు ఒక్కరు కూడా వచ్చి లేవలేదు ఇలాంటి దానికి ఎవరు బాధ్యులు ఇవాళ కమిషనర్ కానీ టీపీఓ కానీ మేయర్ కానీ ఎవరైనా వచ్చి చూసిర్రా ఎవరు ఏ ఒక్కరు ఎక్కడో పట్టించుకొని నాదులు లేడు ఇలాంటి పీఎంసీలో చాలా ఉన్న అరాచక ఓన్లీ వస్తువుల కొంచెం ఇష్టవటుపురం పోలీస్ స్టేషన్ లాగానే దొంగల మూట ఇది పీఎంసీలో ఖచ్చితంగా దొంగల మూట వస్తువుల కోసమే పిఎంసీలో పనిచేస్తున్నారు ఎక్కడ వస్తువులు అయితే బాగా అవుతుందంటే పీఎంసీ ఉంది అనేది ఒకటి తెలుసు పీఎంసీలో కూడా పట్టించుకొని నాదులు లేడు ఎన్నో జాగాలు కబ్జాలు అయినాయి వందల కంప్లైంట్ ఇచ్చిన ఏ ఒక్కడైనా పట్టించుకొని నాదులు లేడు ఇలాంటి అక్రమాలు ఎన్నో ఉన్నాయి ఇదే కాదు చాలా ఉన్నాయి చాలా వరకు వాళ్ళ వివరణ ఇచ్చినాం మేము అది వచ్చి చూస్తామని చెప్పారు ఇల్లు గుల్ల కొట్టిన దానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు ఇండ్లు గుల్ల కొట్టిస్తారు దానికి కూడా మాకు కంప్లైంట్ ఇచ్చినాం ఇంతకుముందే అలాంటి అక్రమాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మన రీసెంట్గా రెండు మూడు కూడా వాళ్ళకు వాళ్ళ దృష్టిలోకి తీసుకెళ్ళాము ఏ ఒక్క కూడా పట్టించుకోలేదు పట్టించుకో రేపు ఫ్యూచర్లో ఇల్లు పక్కన ఇల్లు కట్టాలంటేనే భయం ఉంది ఈ ఇల్లుకి నీకు కమర్షియల్ బిల్డింగ్ అది నువ్వు ఎట్లా పర్మిషన్ ఇచ్చినావు నీకు తెలియకుండా మీకు కనసన్నలో లేకుండానే మీకు తెల్లారి తీస్తురా ఎన్ని పదిహేను ఇరవై లక్షలకు లొంగిపోయి ఒక బిల్డింగ్ పర్మిషన్ ఇస్తున్నావు ఆ అవతల ఎన్ని ప్రాణాలు ఒక ప్రాణం పదిహేను ఇరవై లక్షలు కాదు ఈ అపార్ట్మెంట్ అదృష్టం గోడ కూలింది అపార్ట్మెంట్ కూలితే నువ్వు ఏం చేస్తుంది పట్టించుకున్న నాదో ఇప్పుడు ఏడో ఇంట్లో ఉన్నాము హాలిడే ఉన్నారు ఇవి అందరు ఇక్కడే ఉన్నారు మీకు అందరు తెలుసు కోలిందని ఎందుకు రావట్లేదు వీరికి మేయర్ కానీ కమిషన్ అందరు ఇక్కడే ఉన్నారు అందుబాటులో ఉన్నారు ఎందుకు రాలేకపోతున్నారు మీకు భయం ఎందుకు వచ్చి చూడాలి కదా